కశ్యపుడు స్థాపించిన స్థానం కాశ్మీరం. ఒక సింహము మేక కలిసి నీళ్లు తాగుతూ ఉంటే ఆశ్చర్యపోయి జంబూ లోచన్ అనే రాజు చూసి ఆ ప్రాంతంలో నిర్మించిన ప్రాంతం జంబూ. అట్లా సింహము మేక ఒకే చోట కలిసి నీళ్లు తాగే చోట ఒక మనిషి వచ్చి సాటి మనిషిని చంపుతున్నాడంటే వాడిని మనిషినన్నా క్రూరముగమనాలన్నా మీరే ఆలోచించుకోండి. ఒక శంభాజీ మహారాజు ఉన్నాడు, ఒంటరిగా సింహాన్ని చంపేశాడు. మొగాడంటే ఆయన. మహారాణా ప్రతాప్ ఉన్నాడు, ఒంటరిగా సింహాన్ని దాన్ని నోట్లో ఏళ్ళు పెట్టి చీల్చి చంపాడు. భగత్ సింగ్ ఉన్నాడు, అసెంబ్లీ హాల్లో బాంబులు వేసి అక్కడే నిలబడ్డాడు భయపడకుండా. ఉద్ధమ్ సింగ్ ఉన్నాడు, జలియన్ వాలాబాగ్లో చంపిన జలియన్ వాలాబాగ్ కారకుడైన డయ్యర్ను చంపి పారిపోకుండా అక్కడే ఉన్నాడు. మరి ఏమీ తెలియని అమాయకులు, వాళ్ళ దగ్గర ఆయుధాలు లేవు, అలాంటి వాళ్ళను చంపి, అది నలుగురు వచ్చి చంపి పారిపోయారంటే వాళ్ళు మన మగాళ్ళు అనుకోవాలా ఇంకేమన్నా అనుకోవాలా? వాళ్ళతో పోల్చుకోవడం కూడా చాలా బాధాకరం, సిగ్గుకరం. ఇది ఎందుకు చేశారు? ఇది మొదటిసారి జరిగిందా? గత వెయ్యి సంవత్సరాలుగా మనం బాధలు పడుతూనే ఉన్నాం. ఇది మొదటిసారి కాదు. పహల్గాంలో రెండు వేల సంవత్సరంలో ఒకసారి జరిగింది, రెండు వేల రెండులో జరిగింది. అమర్నాథ్ యాత్ర లక్ష్యంగా ఈ జూన్లో అమర్నాథ్ యాత్ర ప్రారంభం అవుతుంది. దానిని దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఈ దాడి జరిగింది. మీరు అక్కడ కొన్ని లక్షల మంది కాశ్మీరీలు ఇక్కడికి వస్తున్న టూరిస్టులను ఆధారంగా చేసుకుని వాళ్ళు జీవనం సాగిస్తూ ఉన్నారు. ఉగ్రవాదుల ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే ఇక్కడ ఉన్న కాశ్మీరీ యువకులు ఈ టూరిస్టుల వల్ల వచ్చే ఆదాయంతో ప్రశాంతంగా ఉండకూడదు. వీళ్ళు డబ్బు లేకుండా మలమలలాడితే వీళ్ళు ఉగ్రవాదం వైపు మల్లుతారు. తర్వాత ఇంకోటి మనం గమనించాలి, ఎప్పుడైతే విదేశీ నాయకులు ఇక్కడికి వస్తారో, గతంలో బారక్ ఒబామా రెండు వేలలో వచ్చినప్పుడు ఒకసారి ఇలాగే దాడి జరిగింది. తర్వాత ట్రంప్ గారు వచ్చినప్పుడు కాశ్మీర్లో కాదు కానీ ఢిల్లీలో దాడులు జరిగాయి. నిన్న అమెరికా వైస్ ప్రెసిడెంట్ గారు జేడీ వాన్స్ గారు ఇక్కడ భారత్ పర్యటనకు వచ్చారు. మన మోడీ గారు సౌదీ పర్యటనకు వెళ్ళారు. అక్కడ వారు వెళ్ళినా వాళ్ళు ఇక్కడికి వచ్చినా మనం ఏమైనా పెట్టుబడులు అక్కడ పెట్టచ్చు లేదా పెట్టుబడులు ఇక్కడికి తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో మనం విదేశీ నాయకులు వస్తూ ఉంటారు. సో వాళ్ళు వచ్చినప్పుడు ఇలాంటి దాడి జరిగితే చెడ్డ పేరు తీసుకురావాలి భారతదేశానికి. భారతదేశానికి చెడ్డ పేరు వస్తే మన ఒక్కరికి చెడ్డ పేరు కాదు, మన నూట నలభై మంది భారతీయులకి, నూట నలభై కోట్ల మంది భారతీయులకి చెడ్డ పేరు. ఆ చెడ్డ పేరు తీసుకురావడం వల్ల ఈ దేశానికి మంచి పరిశ్రమలు రావు, ప్రపంచమంతా చిన్న చూపు గురి అవుతుందనే ఆ ఉగ్రవాదుల పన్నాగం.
ఏం చేయాలి మనం? ఇలాంటప్పుడు ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం చేస్తుంది. మనం ఏం చేయాలి? ఇరవై ఎనిమిది మాత్రమే చనిపోలేదు. Army, B S F, C R P F, paramilitary, state police ఎంతోమంది వేల వందల మంది చనిపోయారు. వాళ్ళ త్యాగాలు మనం వృధా కానివ్వకూడదు. శత్రువు ఎప్పుడు బలహీనపడతాడంటే ఇలాంటి దెబ్బ తగిలినప్పుడు మనం నిబ్బరంగా గుండె ధైర్యంతో ఉన్నప్పుడే. ఇలా జరిగినప్పుడు మనము డీలా పడిపోతే వాడు శత్రువు బలపడతాడు. మార్గరెట్ థాచర్ ఒకసారి అనింది, ఉగ్రవాదం ఎప్పుడు బలపడుతుందంటే మనం అవతల వాళ్ళు భయపడినప్పుడే. మనం భయపడకుండా నిబ్బరంగా ఉంటేనే అవతల వాడు బలహీనపడతాడు. ప్రభుత్వం ఏమి చేయట్లేదు అనే భావన మాత్రం మీలోకి రావద్దు. ప్రభుత్వం చేయాల్సింది ఖచ్చితంగా చేస్తుంది. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, సింధు జల ఒప్పందం రద్దు చేయడం వల్ల డెబ్బై శాతం నీరు వెళ్లాల్సిన సింధు జలాలు వెళ్లకుండా ఆగిపోతాయి. అక్కడ త్వరలో నీటి కొరత, పంటలు పండగ ఆహార కొరత, తర్వాత ఏమేం జరుగుతాయో వాళ్ళే చూస్తారు. సో ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయవలసిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. ఇలాంటి ఇలాంటి దుర్మార్గాలు ఎన్ని జరిగినా మనం చలించకుండా మన దేశానికి కులము, మతము, ప్రాంతము అతీతంగా అందరూ మన ప్రభుత్వానికి మద్దతుగా నిలబడాలి. అలా కాకుండా మనం వేరే విధంగా ఉంటే ఉగ్రవాదులను మద్దతు ఇచ్చేవాళ్ళు, లేకపోతే పాకిస్తాన్కు మద్దతు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు పెట్టరేగిపోతారు. సమాజం చేయవలసిన పని ఏంటంటే ఎవరు ఉగ్రవాదులకు మద్దతు ఇస్తున్నారు, ఎవరు పాకిస్తాన్కు మద్దతు ఇస్తున్నారు గమనిస్తూ ఉండాలి. అలాంటి